Hi everyone, welcome to my passion vlog. ఈరోజు మిర్చి బజ్జీ రెసిపీ షేర్ చేయబోతున్నాను. So let's start the process. ముందుగా చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండును కడిగి నానబెట్టుకుందాం. ఇప్పుడు జల్లించిన శనగపిండి 2 కప్పులు, పావు కప్పు బియ్యం పిండి, 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా, 1 టీ స్పూన్ వాము, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పసుపు వేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మన మిర్చి బజ్జీకి కావాల్సిన టెక్స్చర్ వచ్చే వరకు కూడా ఈ పిండినంతా కూడా కలుపుకోవాలి. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఒకేసారి సరిపడినంత వాటర్ వేసుకొని కలిపేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా చేయను, ఎప్పుడో ఒకసారి చేస్తాను కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుతున్నాను. సో ఇలాగే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మరీ పలుచగా కాకుండా కలుపుకోవాలి. ఈ పిండి ఎలా అంటే మిర్చి ఇందులో ముంచినప్పుడు మిర్చికి కొంచెం ఈ పిండి అంతా కూడా పట్టేలాగా ఉంటే బాగుంటుంది. సో చూసారు కదా, ఈ టెక్స్చర్ అయితే రావాలి. ఇలా కలుపుకొని దీన్ని మూత పెట్టి ఒక పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మూకుల్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేద్దాం. ఆయిల్ హీట్ అయ్యే లోపల ఒక హాఫ్ టీ స్పూన్ వాము, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి దీన్ని అంతా కూడా పౌడర్ లాగా దంచేసి, ఇది ఇలా పౌడర్ అవ్వగానే ఇందులో నానబెట్టుకున్న చింతపండు వేసి దీన్ని అంతా కూడా పేస్ట్ లాగా దంచుకోవాలి. ఇది పేస్ట్ లాగా అయ్యాక చింతపండుని నానబెట్టాం కదా, అదే వాటర్లో ఈ పేస్ట్ని తీసుకొని ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసి అంతా పేస్ట్ లాగా మిక్స్ చేసేయాలి. ఎక్స్ట్రా వాటర్ అవసరం లేదు. సో దీంట్లో ఇలా కలుపుకున్న తర్వాత మిర్చికి నిలువుగా ఘాటు పెట్టి లోపల ఉన్న గింజలన్నీ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేద్దాము. గింజలు తీసేసిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు, వాము, జీలకర్ర పేస్ట్, దీన్ని అన్ని మిర్చీలలో కూడా లోపల ఇలా ఫిల్లింగ్ చేసేసి పక్కన పెట్టేద్దాము. మనం ఈ ప్రాసెస్ చేసేంత లోపల ఆయిల్ హీట్ అయిపోయి ఉంటుంది. మధ్య మధ్యలో చూసుకుంటూ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుందాము ఆయిల్ హీట్ అవ్వకపోతే. సో ఆయిల్ హీట్ అయ్యాక ఈ పేస్ట్ అంతా ఫిల్ చేసుకున్నాం కదా, ఈ మిర్చీలను శనగపిండిలో ముంచి ఆయిల్లో వేసుకోవాలి. అయితే ఆయిల్ హీట్ అయ్యాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మిర్చి బజ్జీ వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, లేదంటే ఆయిల్ చేతి మీద పడే అవకాశం ఉంటుంది. స్టవ్ని ఫుల్ ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లో ఉంచొద్దు. ఫుల్ ఫ్లేమ్లో ఉంటే పిండి పైన పైన అంతా మాడిపోయి లోపల పచ్చిగా ఉంటుంది. అదే లో ఫ్లేమ్లో ఉంటే మిర్చి బజ్జీ అస్సలు బాగా కుదరదు. సో మీడియం ఫ్లేమ్లో ఉంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా కలుపుతూ అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన మిర్చీలను కూడా పిండిలో ముంచి ఆయిల్లో వేసుకోవాలి.
సో ఇలాగా మిర్చీలన్నీ కూడా ఆయిల్లో వేసుకున్నాక అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ మిర్చి బజ్జీలకు నిలువుగా ఘాటు పెట్టి వేయించిన పల్లీలు, ఉల్లిపాయ ముక్కలు, చాట్ మసాలా వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you all.